నమస్తే అండి. ఒక నాయకుడు రాష్ట్రంలో ఉన్నాడు, మెడికల్ కాలేజీ అంటే తెలియనటువంటి నాయకుడు అని చంద్రబాబు నాయుడు గారు అంటారు, ముఖ్యమంత్రి గారు. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు తెచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమా కాదా, అవునా కాదా అంటారు. దానికి ప్రజలు చప్పట్లు కొడతారు. మరి ఫౌండేషన్ వేయడం, రిబ్బన్ కట్ చేయడం, నేనే చేశానని చెప్పుకోవడం కాలేజీలు నడిపే విధానం కాదు అని చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు అంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు దానికి? కనీసం చరిత్రలో రికార్డులో ఉంటాయి, ఎక్కడ ఆయన తెచ్చేటటువంటి ఏ ఒక్క కాలేజ్ అయినా రికార్డులో ఉంటుంది కదా, చరిత్ర చెబుతుంది కదా. కనీసం ఒక్కగానొక్క medical college, government medical college ఆయన చరిత్రలో తీసుకొచ్చారా చూడండి. జగన్ గారు చెప్పేది చేసేది, చెప్పేదే చేస్తారు, చేసేదే చెప్తారు అన్నటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆయన కూడా అదే చెప్తున్నటువంటిది. Vizianagaram medical college, Rajahmundry medical college, Eluru medical college, Nandyal ప్రభుత్వ మెడికల్ కాలేజీలను 2023-24లో ప్రారంభించాము అని చెప్పారు ఆయన. ఇంకా జగన్ గారు 17 మెడికల్ కాలేజీలలో 7 కాలేజీలు క్లాసులు కూడా ప్రారంభమయ్యాయి, అందుబాటులోకి తీసుకొచ్చాము. 17 మెడికల్ కాలేజీల్లో 7 మెడికల్ కాలేజీలు అందుబాటులోకి తీసుకొస్తే 10 మెడికల్ కాలేజీలు రన్ చేయకుండా ప్రైవేటు పరం చేసేటటువంటి పని తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది. దాన్ని మేము అడ్డుకుంటాము, ప్రజలకు ఉపయోగం అయ్యేటటువంటి విధంగా మేము చేస్తాము, ప్రజల ప్రయోజనాల కోసం మేము ధర్నాలైనా చేస్తాము, దీక్షలైనా చేస్తాము, దాన్ని అడ్డుకుంటాము. లేదంటే మా ప్రభుత్వం వచ్చాక ఎవరు టెండర్లకు వెళ్ళినా, ఎవరు టెండర్లు వేసుకున్నా కానీ మా ప్రభుత్వం వచ్చాక మరలా తిరిగి అది పబ్లిక్ సెక్టార్లోకి తీసుకొస్తాము, ప్రభుత్వ రంగంలోనికి తీసుకొస్తాము అని చెప్పేసి ఆయన వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అయితే 17 మెడికల్ కాలేజీలు ఉంటే మొన్ననే పాడేరులో ఒకటి ఆపరేషన్ చేసాం, 17, 16 మెడికల్ కాలేజీలు రన్ చేయలేకపోతున్నాము, నడపలేకపోతున్నామని. అంటే ఇక్కడ 17 మెడికల్ కాలేజీలు ఆయన ఒక కాలేజు తీసుకురాలేదని చరిత్ర చెప్తుంది. కానీ కాలేజీలన్నీ కూడా ఆయనే తీసుకొచ్చామని ఆయన చెప్పటం, దానికి ప్రజలు చప్పట్లు కొట్టడం, 17 మెడికల్ కాలేజీలు ఉంటే పాడేరులో ఒక మెడికల్ కాలేజీ రన్ చేశామని చెప్పటం, ఇదంతా 16 మెడికల్ కాలేజీలు నడపలేకపోతున్నామని చెప్పి ఇది ఎంతవరకు సమంజసము అన్నటువంటిది మీరే చెప్పాలి. ఇందులో ఎంతవరకు నిజం ఉన్నదన్నది మీరే చెప్పాలి. నమస్తే.